పెళ్ళయింది, ఇద్దరు సంతానం, భర్త డ్రైవర్. ఈమె ఇంట్లో ఉంటూ పిల్లలను చూసుకుంటూ ఉంటుంది. ఇలా జీవితం సాఫీగా కొనసాగుతూ ఉంది. ఈ క్రమంలోనే వారి జీవితంలోకి మరొక వ్యక్తి ప్రవేశించాడు. ఆమె కూడా భర్తను వదిలేసి ప్రియుడితోనే ఉందామనుకుంది. భర్తను అడ్డు తొలగించుకుంటే తమకింకా ఎవరూ అడ్డు ఉండరని ప్లాన్ వేసింది. ఎలాగైనా అతన్ని భూమిపై లేకుండా చేయాలని మాస్టర్ ప్లాన్ వేసింది. గుట్టు చప్పుడు కాకుండా భర్త తినే సాంబారులో విషం కలిపి చంపేసింది భార్య. తమ వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నాడని భర్తకు సాంబారులో విషం కలిపి హతమార్చిన ఘటన తమిళనాడు రాష్ట్రంలోని ధర్మపురి జిల్లాలో కలకలం రేపింది. తమిళనాడు ఆరూరు సమీపంలోని కారైపుట్టి గ్రామానికి చెందిన రసూల్కి అమీబాతో కొన్నేళ్ల క్రితం పెళ్ళయింది. రసూల్, అమ్ముబి దంపతులకు ఓ కుమారుడు, కుమార్తె కూడా ఉన్నారు. రసూల్ ఓ ప్రైవేట్ కంపెనీలో డ్రైవర్గా పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఈ క్రమంలోనే కొన్ని రోజుల క్రితం రసూల్ వాంతులు చేసుకుని స్పృహ కోల్పోయాడు. దీనితో కుటుంబీకులు హుటాహుటిన సేలంలోకి ఓ ఆసుపత్రిలో చేర్చారు. వైద్యులు అతనికి చికిత్స ప్రారంభించారు. ఈ క్రమంలో ఆయన రక్త నమూనాలు పరీక్షించగా దానిలో పురుగుల మందు అవశేషాలు ఉన్నట్లు గుర్తించారు. ఈ విషయాన్ని వైద్యులు కుటుంబ సభ్యులకు తెలిపారు. దీనితో రసూల్ కుటుంబీకులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఆయన భార్య అమ్ముబిపై అనుమానంతో ఆమెను అడిగారు. ఆమె ఏవేవో పొంతనలేని విషయాలను చెప్పింది. దీనితో ఈమె సెల్ ఫోన్లోని వాట్సాప్ చాటింగ్ను పరిశీలించారు. దీనితో అసలు విషయం వెలుగు చూసింది. అమ్ముబి స్థానికంగా సెలూన్ నడుపుతున్న లోకేశ్వర్తోని చాట్ చేసినట్లు కుటుంబ సభ్యులు గుర్తించారు. అందులో నువ్విచ్చిన విషయాన్ని మొదట దానిమ్మ రసంలో కలిపా, కానీ దాన్ని నా భర్త తాగలేదు, దీనితో ఆహారంలో కలిపాను అంటూ అమ్ముబి పేర్కొంది. ఈ క్రమంలోనే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రసూల్ మృతి చెందడంతో కుటుంబ సభ్యులు అతని భార్య ప్రియుడిపై ఫిర్యాదు చేశారు. కుటుంబీకులు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు అమ్ముబి, లోకేశ్వరను శనివారం అరెస్ట్ చేసి జైలుకు పంపారు. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది.